Hi Raja, thanks for coming.
కార్మికుల సమస్య కదా, రాక తప్పుతుందా?
Come on.
ఇంట్లో ఎవరూ లేరా?
ఏ ఒంటరిగా వచ్చావు కదా, నిన్నేమైనా చేస్తానని భయమా?
అరిటాకు లేని భయం నాకేంటి?
ధైర్యవంతుడివే. ఒక్క నిమిషం కూర్చో, ఇప్పుడే డ్రెస్ చేసుకొస్తాను. అమ్మయ్యా, ఇప్పటి వరకు మంచిగానే ఉన్నది. ఓస్తినమ్మ కడుపు మాడా. సారీ, లేట్ అయిందా?
అబ్బే లేదు.
నా డ్రెస్ బాగుందా?
నచ్చాల్సింది నాకు కాదు, నిన్ను కట్టుకోబోయేవాడికి.
నన్ను కట్టుకోబోయేవాడివి నువ్వే కావచ్చుగా.
కలగంటున్నావా?
కల కాదు, నువ్వంటే నాకిష్టం Raja. I love you, I love you so much.
ఓహో, అందుకేనా కార్మికుల సమస్యని పిలిచి వయ్యారాలు వడ్డించాలని చూస్తున్నావు?
నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఇష్టపడకపోతే నిజంగానే ఆ కార్మికులను పనిలోంచి తీసేస్తాను.
అప్పుడు జరిగేది 3 మళ్ళ పెళ్లి కాదు, 4 తన్నుల పెళ్లి.
అగో ఏంటి, ఆడది కోరుకుంటే అలుసైపోతుందన్న సామెతని నిజం చేద్దామనా నా కూతుర్ని విదిలించుకుని వెళ్ళిపోతున్నావు?
ఓహో, తమరు పైనే ఉన్నారా? డ్రెస్ సెలెక్ట్ చేసి పంపారా? బాబు, నా కూతుర్ని పెళ్లి చేసుకో అని ఆడపిల్లల తండ్రిని చూశాను గాని కన్న కూతుర్ని మగాళ్ల పైకి తోలే బ్రోకర్ వెధవని నిన్నే చూశాను.
శభాష్ గురు, నా ఎంట్రీ లేకుండానే సూపర్ ఫినిషింగ్ ఇచ్చినావు. ఓయ్ పోరి, గురుడు చెప్పిన మాటలు గొంతుకు అడ్డం పడుంటాయి. సరి పానీ లాగించు, దిగిపోతుంది. చలో గురు, చలో.
చలో రాధాభాయి,
అయితే మనం ఓడిపోయినట్లేనమ్మా.
నీ కొడుకు గుండెల మీద కొట్టాలని చూసి ఓడిపోయాను అంకుల్.
ఇది నో స్మోకింగ్ జోన్, ఇక్కడ సిగరెట్ తాగకూడదు.
ఆ రూల్స్ అన్ని ఫ్యాక్టరీల వర్కర్స్కి, యజమానికి కాదు.
వర్కర్స్ లేకపోతే యజమాని ఎక్కడుంటాడు? ముందు సిగరెట్ ఆర్పేయి.
అంటించింది ఆర్పటానికి కాదు.
నన్ను వదలండి, వీడంతా చూస్తాను. వర్కర్లు అంటే ఎవరుకుంటున్నాడో ఏంటో.
ఈ ఫ్యాక్టరీ డైరెక్టర్ని నన్ను కొడతావా? నా పవర్ ఏమిటో 5 నిమిషాల్లో చూపిస్తాను రా.
ఏమిటిది?
నన్నేం చేయమంటారు బాబు, నేను మీలాంటి వర్కర్నే. యజమాని కొట్టినందుకు ఎండి గారు లాకౌట్ ప్రకటించారు.